చలికాలంలో కాళ్ళు పగుళ్ళు అనేవి సాధారణంగా అందరికీ ఉండే సమస్యే. ఇళ్లల్లో ఉండే వాళ్ళకి కొంచెం తక్కువగా ఉంటుంది ఈ సమస్య. అదే పొలాల్లో పనిచేసే వాళ్ళకి అడిగితే మొత్తం పాదాలన్నీ ఏదో కత్తి పట్టుకొని కట్ చేసినట్టు పగిలిపోయి ఉంటాయి. చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. దీనివల్ల ఒక్కొక్కసారి ఇన్ఫెక్షన్ కూడా అయిపోతూ ఉంటుంది తెలుసా. ఈ కాళ్ళు పగుళ్ళ వల్ల అంత దారుణంగా పగుళ్ళు ఉంటాయి అన్నమాట. మనం చాలామందికి తెలిసే ఉంటుంది. అయితే నాకు ఈ బొటనవేలు దగ్గర పగిలింది, పగిలి వాపు వచ్చింది. నేను చెప్పులు కూడా వేసుకోలేకపోయాను, చాలా ఇబ్బంది పడ్డాను. అలా చూడడానికి మీకు చిన్నగా అనిపించవచ్చు కానీ నొప్పి ఎక్కువ ఉంటుందన్నమాట. అయితే దీనికోసం మనం ఏం చేయాలంటే వేడి నీళ్ళు మరగబెట్టి దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. సాల్ట్ యాడ్ చేసి ఆ వేడి నీళ్ళని ఏదైనా బకెట్లో కానీ లేకపోతే ఏదైనా వెడల్పుగా ఉండే పాత్రలో వేసుకొని వేసుకొని గోరువెచ్చదనం కంటే కొంచెం వేడిగా ఉండేటట్లు చూసుకొని దాంట్లో ఒక నలభై సెకండ్స్ ఇలాగా కాలుని అలా దాంట్లో పెట్టాలి. ఆ నొప్పి, ఆ వేడికి ఆ నొప్పి లాగుతూ ఉంటుంది కదా, ఉపశమనం కలుగుతుంది. తర్వాత ఏం చేయాలంటే కొంచెం ఆ వే నీటిని చల్లబరుచుకోవాలి. గోరువెచ్చగా ఉండేటట్లు చేసుకొని దాంట్లో ఒక ఇరవై నిమిషాలు కాలుని అలా ఉంచుకోవాలి. వీలైతే మనకి ఎవరైనా హెల్ప్ చేసేవాళ్ళు ఉంటే ఆ పాదాలు కొంచెం బ్రష్తోనో మెల్లగా స్మూత్గా హ్యాండ్లింగ్ చేసుకుంటూ బాగా ఇచ్చేయాలన్నమాట. ఎవరు లేకపోతే ఆ ఇరవై నిమిషాలు కాళ్ళు అందులో పెట్టుకోండి. ఆ తర్వాత కాటన్ క్లాత్ లేదా టవల్ తీసుకొని చక్కగా ఆ పాదాల్లో ఉన్న దుమ్ము ధూళి ఆ చెత్త అంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆ పగిళ్ళతో చర్మం ఎండిపోయి రాలిపోతూ ఉంటుంది కదా, దాన్ని కూడా నీట్గా క్లీన్ చేసుకొని దానికి ఏదైనా గాఢమైన జిడ్డు ఎక్కువ ఉంటుంది కదా, నూనె లేకపోతే క్రీములు ఉంటాయి కొన్ని, అవి రాసుకుంటే సరిపోద్ది. వ్యాజిలిన్ అలాంటిది. నాకు వ్యాజిలిన్ అయిపోయింది. ఆ కొబ్బరి నూనె రాసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నాకు నేనైతే కొబ్బరి నూనె ఎక్కువ వాడుతూ ఉంటాను. ఆ తర్వాత ఏం చేయాలంటే కాళ్ళంతా నూనె లేదా ఏదైనా క్రీమ్ అప్లై చేశాక కాటన్వి ఏమైనా సాక్స్ వేసుకోవాలి. కాటన్ సాక్స్ వేసుకుంటే బాగుంటుంది. సింథటిక్గా చిరాగ్గా ఉండేవి కాదు, కాటన్ వేసుకుంటే నీట్గా అనిపిస్తుంది అనమాట. పడుకునే ముందు ఇలా చేసుకుని మనం హాయిగా ఒక రెండు నిమిషాల తర్వాత సాక్స్లు వేసుకొని హాయిగా పడుకుంటే దిగకుండా చాలా ఉదయానికి రిలీఫ్ ఇస్తుంది. అలా రోజు చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా తగ్గుతాయి. కొంతమందికి చాలా ఎక్కువ ఉంటుంది కదా, వాళ్ళు ఏం చేయాలంటే డాక్టర్ని కన్సల్ట్ చేస్తే వాళ్ళు ఏవో ట్యాబ్లెట్స్ ఇస్తారు, యాంటీబయాటిక్ ఏవో ఇచ్చి నొప్పికి క్రీమ్ ఆట ఇస్తారు. ఆ క్రీమ్ రాసుకున్న రోజు ఇలా చేస్తే అది వాడుతూ త్వరగా కంట్రోల్ అవుతుందన్నమాట. చెప్పులు ఎలాంటివి సెలెక్ట్ చేసుకోవాలంటే మెత్తగా స్మూత్గా ఉండి చేసుకోవాలి. ఎందుకంటే ఆ కాళ్ళు పగుళ్ళు జస్ట్ ఏదైనా తగిలితే చాలా నొప్పి వస్తుంటుంది. ఇలా మెత్తగా ఉండేవి ఏమైనా వేసుకుంటే మనకు కంఫర్టబుల్గా ఉంటుంది. అది హార్డ్గా ఉండి వేసుకుంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఫ్రీగా నడగలగాలి, మెత్తగా ఉండాలి. చూడండి, ఇవి చాలా మెత్తగా ఉన్నాయి సాక్స్.